నటుడు నిఖిల్ మలయాకల్ కన్నడ నటుడిగా మన తెలుగు ఇండస్ట్రీకి గోరింటాకు సీరియల్తో పార్థు క్యారెక్టర్తో పరిచయం అయ్యాడు. ఆ సీరియల్తోనే తనకి ఎంతో క్రేజ్ లభించింది. నటించింది ఒక్క సీరియల్ అయినప్పటికీ తెలుగులో మాత్రం ఆ సీరియల్ ఎప్పుడో కంప్లీట్ అయినా నిఖిల్కున్న క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. అలాగే స్టార్మాలోని షోస్లో ఎప్పటికప్పుడు సందడి చేస్తూ ఉంటాడు. ఇక రీసెంట్గా బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో పార్టిసిపేట్ చేశాడు. బిగ్ బాస్తో కూడా తనకి క్రేజ్ అయితే వచ్చింది, కానీ నెగిటివిటీని కూడా ఫేస్ చేశాడు. బిగ్ బాస్ టైటిల్ అయితే విన్ అయ్యాడు, కానీ తనకి నెగిటివిటీ కూడా వచ్చేసింది. నిఖిల్ దాదాపు ఆరు సంవత్సరాలుగా తనతో పాటు స్క్రీన్ని షేర్ చేసుకున్న తన మొదటి సీరియల్ హీరోయిన్ అయిన శ్రీవల్లి క్యారెక్టర్లో గోరింటాకు సీరియల్తో మనల్ని అలరించిన కావ్యతో లవ్లో ఉన్నాడు. వీరిద్దరూ కలిసి ఓ యూట్యూబ్ ఛానల్ని కూడా సక్సెస్ఫుల్గా రన్ చేశారు. ఆరేళ్ల వీరి రిలేషన్ ప్రేమ పెళ్లి వరకు వెళుతుంది అనుకున్నారు అభిమానులు. అయితే బిగ్ బాస్కి వెళ్లే ముందే ఒకరినొకరు అన్ఫాలో చేసుకుని బిగ్ బాస్లో ఉన్నప్పుడు కావ్యతో బ్రేకప్ చెప్పుకున్నట్లుగా నిఖిల్ ఎమోషనల్గా అందరితో చెప్పేశాడు. అలాగే హౌస్ నుంచి వెళ్ళిన తర్వాత కావ్యని తప్పకుండా కలుస్తానని తనను ఒప్పించే ప్రయత్నం చేసి ఇకపై కలుస్తామని చెప్పిన నిఖిల్ ఇప్పటి వరకు మరి ఆ ప్రయత్నాలు చేశాడో లేదో తెలియదు, కానీ నిన్న ఎమోషనల్ పోస్ట్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఇన్ని రోజులైనా వీరు విడిపోయేటప్పటికీ ఫ్యాన్స్ మాత్రం ఇప్పటికీ నిఖిల్ కావ్య నిఖిల్ కావ్య అనే క్రేజ్నే కంటిన్యూ చేస్తూ ఉండేసరికి నిఖిల్ ఓ పోస్ట్తో అందరికీ చెక్ పెట్టేశాడు. ఇక కావ్యతో ఎప్పటికీ కలవననే తన పోస్ట్ ఉద్దేశం. నిఖిల్ ఇలా రాసుకొచ్చాడు: మీ అందరి ప్రేమకు thank you. ఇన్ని రోజుల నుంచి మీరిచ్చిన ప్రేమ వల్లే నేను ఈ స్థాయిలో ఉన్నాను. మీరు చూపించిన ప్రేమాభిమానాలను ఎప్పటికీ మర్చిపోలేను. కాకపోతే నాదొక చిన్న విజ్ఞప్తి. ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఎవరి జీవితాలను వాళ్ళు మేము గడిపేస్తున్నాం కాబట్టి దయచేసి నన్ను ఎవరితో కలపొద్దు. ప్రొఫెషనల్గా కాకుండా ఇంకా ఏ ఉద్దేశంతో అయినా సరే నన్ను ఎవరితోనూ లింక్ చేయకండి. అలాగే ఎవరి పోస్టులు నాకు ట్యాగ్ చేయొద్దు. మీరందరూ నేనేం చెప్తున్నానో అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మీ ప్రేమ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఇలాగే కావాలి. I love you all అంటూ ఇన్స్టాలో రాసుకొచ్చాడు. నిఖిల్ పోస్ట్కి అర్థం ఇకపై కావ్యతో తనని ఎప్పటికీ కూడా లింక్ చేయొద్దని, అలాగే వాళ్ళిద్దరికీ కలిపి ఉన్న పోస్టులు మాత్రమే తనకి ట్యాగ్ చేయొద్దు, తనకి సోలోగానే క్రేజ్ రావాలి అని కోరుకుంటున్నాడు. ఇక వీరిద్దరూ కలవడం అయితే జరగని పని.